హాయ్ అండి, నేను మీ షాహిదక్కని. ఈరోజు మనం చేసుకున్న రెసిపీ ఏంటంటే టమోటా నిల్వ పచ్చడి అండి. ఎండబెట్టాల్సిన అవసరం లేదు, రుబ్బాల్సిన అవసరం లేదనమాట. ఒక పదిహేను నిమిషాల్లో మనకి చక్కగా టమోటా పచ్చడి రెడీ అయిపోతుంది. ఈ టమోటా పచ్చడి అండి చాలా టేస్ట్ బాగుంటుంది అనమాట, పిల్లల లంచ్ బాక్స్లోకైనా టిఫిన్లోకైనా. అలాగే ఈ వీడియో చూసే ముందు ఏంటంటే నా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే షేర్ చేయండి. నా వీడియోస్ మీకు నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అంతేనండి, ఈ వీడియోలోకి వెళ్ళిపోదాము. ఈ పచ్చడి ఎలా చేసుకోవాలో, టమోటా నిల్వ పచ్చడి ఎలా చేసుకోవాలో మనం ఈ వీడియో చూసేసేద్దామా. ఈ టమోటా పచ్చడికి ఒక కిలో టమోటాలు తీసుకున్నానండి. ఈ టమోటాలు కడిగి ఆరబెట్టి ఇలా ముక్కలుగా కట్ చేసి పెట్టాను అనమాట. అలాగే స్టవ్ మీద ఒక బౌల్ పెట్టేసుకొని ఒక రెండు స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. స్టవ్ మీద ఆయిల్ పెట్టాం కదండి, ఆ ఆయిల్లో ఈ టమోటాలు మొత్తం వేసుకోవాలి. ఈ టమోటాల్లో కొంచెం పసుపు అనమాట, స్పూన్ పసుపు, స్పూన్ ఒక స్పూన్ సరిపోతుంది. ఒక కేజీ టమోటాలకి చింతపండు ఒక వంద గ్రాములు తీసుకోవాలి. అలాగే ఇలాంటి పీసులన్నీ ఉంటాయి కదండి, ఈ పీసులన్నీ తీసి క్లీన్ చేసి పెట్టుకున్నాను అనమాట. ఈ చింతపండు కూడా ఈ టమోటాల్లో వేసుకోవాలి. ఈ టమోటాలు చింతపండు బాగా గుజ్జైపోవాలన్నమాట ఈ టమోటా పచ్చడికి. మూత పెట్టకూడదండి, మూత పెడితే ఆవిరి అనేది ఈ టమోటాలో పడిపోద్ది కాబట్టి పచ్చడి కొంచెం పాడయ్యే అవకాశం ఉంటుంది. అందుకే మూత లేకుండానే మనం ఇలా మగ్గనివ్వాలి. చూసారు కదా, చక్కగా టమోటాలు చింతపండు అయితే ఒక సెవెంటీ పర్సెంట్ వరకు మగ్గిపోయిందనమాట. కొంచెం స్టవ్ సిమ్లో పెట్టేసుకొని రుచికి సరిపడా అనమాట సాల్ట్ వేసుకోవాలి. చూసారు కదండి, చక్కగా టమోటాలు ఈ చింతపండు చూసారా ఎంత చక్కగా మగ్గిపోయిందో, గుజ్జులాగా అయిపోయింది అనమాట. స్టవ్ ఆఫ్ చేసేసుకుందాము. స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాత చల్లారాక కారం వేసుకోవాలి. టమోటా పచ్చడి కొంచెం చల్లారిందనమాట. కారం ఒక పెద్ద స్పూన్తో రెండు స్పూన్లు అనమాట. అంటే మనం చూసుకోవాలి కారం సరిపోతుందా ఉప్పు సరిపోతుందా లేదా అనేది మనం తర్వాతైనా చూసుకోవచ్చు. ఈ టమోటా పచ్చళ్ళకండి ఇది ఆవాలు, మెంతులు, జీలకర్ర ఫ్రై చేసుకొని పొడి చేసుకున్నటువంటి పౌడర్ అనమాట. ఇది కూడా ఒక రెండు స్పూన్లు వేద్దాము.
చూపించు. చూసారు కదా, చక్కగా ఈ కారము ఈ పొడి వేసాం కదా మనం, ఆవాల పొడి, ఆవాలు మెంతి పొడి ఇలా చక్కగా మిక్స్ చేసేసుకొని ఆ టమోటా పచ్చడికి తాలింపు వేసుకోవాలి కదండి. కొంచెం ఆయిల్ ఒక పావు కిలో మీద కొంచెం తక్కువే పడుతుంది అనమాట. ఆయిల్ హీట్ ఎక్కాక ఫస్ట్ ఆవాలు చిటపట్లాడాలన్నమాట. కొంచెం మినపప్పు, ఒక ఐదారు ఎండుమిరపకాయలు, కొంచెం పచ్చెనపప్పు చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఒక రెండు ఎల్లుల్లిపాయలండి, కొంచెం కచ్చాపచ్చిగా దంచుకున్న ఎల్లుల్లిపాయలు. చూసారు కదా, చక్కగా ఫ్రై అయిపోయాయి అన్నమాట. సిమ్లో పెట్టేసుకొని కొంచెం కరివేపాకు వేసుకుందాము. శుభ్రంగా కడిగి పెట్టుకున్న గుప్పిడి కరివేపాకు. ఈ తాలింపు చూడండి చక్కగా ఇలా వేసేసుకోవాలి. చూసారు కదా, ఈ టమోటా పచ్చడి చక్కగా అన్నమాట ఇలా మిక్స్ చేసేసుకొని ఉప్పు కారం సరిపోయిందో లేదో కొంచెం ఒకసారి చెక్ చేసుకుంటే, ఉప్పు కారం ఏమైనా తక్కువైతే ఇప్పుడే కొంచెం వేసేసుకుంటే సరిపోతుందన్నమాట. అంతేనండి, ఈ టమోటా పచ్చడి రెడీ అయిపోయిందన్నమాట.